ఏదైనా అంటే ఫీల్ అవుతారు ఫ్రెండ్స్. వీళ్ళ జోలికి మనం వెళ్ళకూడదు, వీళ్ళతో మనకు అనవసరం, మనమేంటో మన పనేంటో మనం చేసుకుందాం అనేటప్పుడంతా వీళ్ళు డిస్టర్బ్ చేస్తూనే ఉంటారు. ఏమిరా అంటే ఏం లేదు, నేను చూడండి.
నువ్వు ఇంగ్లీష్ దేవుడు, మా దేవుళ్ళు ఎంతమంది ఉన్నారు అనేదాన్ని. అంటే సరేనని వాళ్ళందరినీ పిలిచాడు దేవుడు నా ముందుకి. ఇట్లా అందరు లైన్ లైన్గా ఉన్నారు, ఆంజనేయులు, దుర్గ, మొత్తం ఇక ఈ గ్రహాలు అందరూ వచ్చేసారు. వచ్చేటప్పటికి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏసు రక్తమే జయమని చెప్పి ఒకటే అన్నారు. మళ్ళీ ఆయన్ని అడుగు వెళ్ళి ఎవరు నిజమైన దేవుడు అని అంటే, నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరే కదా నేను పూజ చేశాను ఇన్ని సంవత్సరాలు, మీరు కదా దేవుళ్ళు అంటే, ఇంకా నయమేలే నేను పూజ చేయమని మేము అన్నాం ఏంటి, నువ్వే చేసావు మాకు, అసలు మాకే మోక్షం లేదు, మేము సస్తే ఆ పాతాళ లోకంలోకి వేసేస్తాడు దేవుడు,
Lunge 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 lunge
రే, వాడేదో తిడుతున్నట్టున్నాడు.
నీకు నువ్వు నిన్ను నమ్ముకోమని మేమేం చెప్పలే, నువ్వే నమ్ముకున్నావు అనేదాడికి ఏసు రక్తమే జయమన్నాడు కదా, ఏసు రక్తం జయమ అన్న నోట్లో రానే రాళ్ళు పారిపోయారు. ఇక
lunge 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 lunge.
రే.
అందరూ మళ్ళీ వెనక్కి వచ్చి ఏంటి నువ్వే నా నిజమైన దేవుడు అంటే, అవును వాళ్ళందరూ నవగ్రహాలన్నీ బ్లాక్ అమ్మ, ఇతను తెల్లగా ఉన్నాడు దగదగ మెరుస్తూ. అప్పుడు గుర్తు చేసుకుంటున్నాను, ఎస్ట్ బ్యారేజ్ గారు కూడా ఆ బొమ్మ చూశాను నేను, అది బ్లాకే, నవగ్రహాలు ఇవన్నీ ఇక అన్నీ కూడా ఇలాగా ఇలాగా.
అయినా బ్రహ్మంగారు ఎప్పుడో చెప్పారులేండి, వేశ్యలు నీతులు చెప్తారు అని.
ఇలాంటి వాళ్ళ వల్లే కదా క్రిస్టియన్స్ అంటేనే చిరాకు దొబ్బేది. ఇలాంటి డాష్ గొర్రెగాళ్ళు ఏం చేద్దాం చెప్పండి. మన పాటికి మనం ఉంటాం, మన బతికేదో మనం బతుకుంటాం. వీళ్ళు ఇట్టా వచ్చి మన దేవుళ్ళ మీద, మన దేవతల మీద, అది వాళ్ళు ఇంగ్లీష్ దేవుళ్ళు, అర్థం చేసుకోండి, ఇంగ్లీష్ దేవుళ్ళు వచ్చి పిలిస్తే వచ్చారంట, మేమేడ పూజించమన్నాం, మేము చెప్పామని వీళ్ళు ఈయన తనిందంట ఈ ముసలి డాష్ దాంతో. తిట్టకూడదు అంటారు, తిడితే ఇలా రెచ్చగొడతారు. మీరే చెప్పండి, ఇలాంటి వాళ్ళని ఏం చేద్దాం? ఇప్పటికీ చెప్తున్నా, హిందువులు కళ్ళు తెరవకపోతే బంగ్లాదేశ్లో అయిన పరిస్థితే, పాకిస్తాన్లో జరిగే పరిస్థితే ఇక్కడ మన ఇండియాలో తొందరలో జరుగుతుంది. వాళ్ళు టార్గెట్ పెట్టుకున్నారు, 2040 కంతా ఇండియాని ముస్లిం దేశంగా మారుస్తామని. అంటే రాబోయే ప్రతిరోజు ప్రతి నిమిషం గండం, దినదిన గండంతో గడవాల్సిందే. ఎందుకంటే వాళ్ళు దేనికైనా తెగిస్తారు. వాళ్ళు 10 మంది, వాళ్ళు 10 మంది అంటే మేము హిందువులు 100 మందిని చంపుతామంటారు. అంత కాన్ఫిడెన్స్గా ఉన్నారన్నమాట. చంపడమా సావడమా, నేను చచ్చే లోపలే 10 మందిని చంపుతాననే కాన్ఫిడెన్స్లో ఉన్నారు. మనం ఎవరంటే బాగా సంపాదించామా, బాగా ఆస్తులు కూడబెట్టుకున్నామా, మన ఇంటికి మన జోలికి ఎవరు రాలేదు కదా, మనం సేఫ్ కదా అని మనం సేఫ్ అనేంతవరకే ఉండాలి. కానీ మన హిందువులు సేఫ్ అనే స్టేజ్కి రావలేదు. రానంత వరకు ఈ గొర్రెలు ఉన్నంత వరకు హిందువులు ఏం అసలు నేనేం చెప్పాలో నాకే తెలియదు. ఏదో కామెంట్లో చెప్పండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.